హలో మావా, గుడ్ మార్నింగ్. నేను నా బైక్ కొనడం కోసం చేస్తున్న మనీ ఎర్నింగ్ ఛాలెంజ్లో ఈరోజు day four మావా. రెండు రోజుల కిందనే అయిపోవాల్సింది, కాకపోతే ఈ స్ట్రైక్ గీక్ అని ఆ రెండు రోజులు టైం అయితే వేస్ట్ చేసుకున్నా. దానివల్ల మన ఛాలెంజ్ ఒక రెండు రోజులు పెండింగ్లో పడ్డది. ఇంకా ఈరోజు అయితే లాగిన్ చేసిన. ఈరోజు కూడా స్ట్రైక్ అది ఇది అన్నారు, కానీ హే ఎవరు చక్కగా చేస్తలేడు, టైం అంతా వేస్ట్ అవుతుంది మంది ఇంకని చెప్పి నేనైతే లాగిన్ చేసేసిన, ఎవడన్నా చేసుకోకని చెప్పి. ఓహో, ఇక్కడ లాగిన్ అయితే లాగిన్ చేయలేదు, ఇంకా ఇక్కడ లాగిన్ అవుతలేదు. ఎంపీఎంఎల్ఏ కాలనీలో ఉన్నా లాగిన్ అవుతలేదు. ఇంకా కొంచెం ముందుకెళ్ళి లాగిన్ చేయాలి. టైం అయితే నైన్ థర్టీ అవుతుంది మామ. ఇప్పుడు ఇప్పుడు లాగిన్ చేయాలి. వచ్చేసింది మామ ఫస్ట్ ఆర్డర్ దాదూస్ నుంచి. ఇదేంటి ఎస్టిమేటెడ్ ఎర్నింగ్ ఇంకా లోడ్ అవుతలేదు అమౌంట్. థర్టీ ఫైవ్ రూపీసా, పదిహేను రూపాయలు సర్జు, ఇరవై రూపాయలు ఆర్డర్. దాదూస్లో పికప్ చేసుకొని పర్వత్ నగర్లో ఇవ్వాలి. యాక్సెప్ట్. బ్యాచ్ ఆర్డర్ మాము. ఇంకోటి ఆడిశ్రీ రాఘవేంద్ర ఉడిపి వెజ్ అంట. ఇది నేను కాకతీయ హిల్స్లో ఇవ్వాలి. Thirty eight accept.
Eight zero nine seven four eight three two four eight two three.
Next order పక్కనే పికప్ చేసుకోవాలా మెట్రో కింద. Thank you. ఓయమ్మా అమ్మా, ఇలా ఇల్లులు చూడండి మనం. అసలు మనం జరసేపు ఇక్కడ చెత్తకు చెత్త ఉంటేనే నిలబడ్డానికే ఎట్లనో అనుకుంటారు కొందరు. వీళ్ళు ఇందులోనే ఉంటారు, అసలు ఎట్లుంటారో ఏందో. అమ్మా బా, కస్టమర్లకి జర్రసేపు ఆగదు మామ. నేను ఆల్రెడీ ఆర్డర్లు పికప్ చేసుకున్న తర్వాత ఎక్కడా లేట్ చేయలేదు. ఆర్డర్లు పికప్ చేసుకొని ఫస్ట్ ఆర్డర్ డెలివరీ చేసి సెకండ్ ఆర్డర్ కస్టమర్ దగ్గరికి పోతూనే ఉన్నా. అప్పుడే ఫోన్ చేసి ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఎంత టైం పడుతుంది అంటే, మేము టైం పాస్ చేస్తున్నామా, ఆర్డర్ తీసుకొని వస్తున్నాం ఆ టైంకి, అయినా కూడా ఎంతసేపు పడుతుంది ఎంతసేపు పడుతుంది అంటే, రెస్టారెంట్లో ఉన్నప్పుడు ఎంత లేట్ అయినా అడగరు, రెస్టారెంట్ వాళ్ళకి ఫోన్ చేసి అడగరు. డెలివరీ బాయ్ పికప్ చేసుకున్నాడా లేదా, చేసుకున్న వెంటనే ఇంకా కాల్స్ చేస్తూనే ఉంటారు, ఎంతసేపు ఎంతసేపు అయింది ఆర్డర్ పెట్టి అని. మనకేం సంబంధము, వాళ్ళ ఆర్డర్ ఎప్పుడు వాళ్ళ ఆర్డర్ వాళ్ళు వాళ్ళు ఎంతసేపు అరే వాళ్ళు ఎప్పుడు ఆర్డర్ పెడితే మనకేం సంబంధము, ఆర్డర్ మనకు వచ్చిన తర్వాత కదా మనం ఎంతసేపటికి డెలివరీ చేసినా మనం తెలిసేది. వచ్చేసింది మావా మూడో ఆర్డర్. అరవై తొమ్మిది రూపాయలు వేసిండు. పంచకట్టు దోశ, ఎనిమిదిన్నర కిలోమీటర్లు ఉంది. పదిహేను రూపాయలేనా సర్జు? యాక్సెప్ట్ యాక్సెప్ట్. పోదాం ఇక పికప్ చేసుకో. ఊరే రే ఏం నడుపుతున్నారా నువ్వు, ఆటో నడుపుతున్నావా మీ మోటార్ నడుపుతున్నావా అనుకుంటా. ఏం సౌండ్ రా అది?
మన వాళ్ళందరికీ నా వర్క్ మీద ఇంట్రెస్ట్ కంటే నా లవ్ స్టోరీ మీదనే ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది మామ. ఎన్ని మెసేజ్లు వచ్చాయి తెలుసా? డే త్రీలో చెప్పినా కదా రేపటి వీడియోలో రేపటి వీడియోలో నా లవ్ స్టోరీ చెప్తా అని. దాని తర్వాత గ్యాప్ ఇచ్చిన, ఆ గ్యాప్లో అన్నా నీ లవ్ స్టోరీ వీడియో ఎప్పుడు పెడతావు, అన్నా నీ లవ్ స్టోరీ వీడియో ఎప్పుడు పెడతావు, ఎన్ని మెసేజ్లు రా బాబు. సర్లే చెప్తలే మీకోసం ఈరోజు ఇంకా. Thank you. Oh God, ఇదేంది మామ, సర్జు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది, ముప్పై రూపాయలు సర్జ్ చేసిండు. కొండాపూర్ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్కి డెబ్బై ఐదు రూపాయలు ఆర్డర్ యాక్సెప్ట్. అదేంది ముప్పై ముప్పై రూపాయలు సర్జ్ ఎందుకు ఇచ్చిండు వీడు? ఇష్టం వచ్చినట్టు ఇస్తాడు. పదిహేను రూపాయలే ఉంది సర్జు, కానీ ముప్పై ఇచ్చిండు. ఎందుకు అలా? వాడు ఇష్టం వచ్చినట్టు ఇస్తాడు. సర్లే, మన అట్లీస్ట్ మనకేముంది, పైసలు ఎక్కువ వచ్చినాయి చాలు, వాడు ఇచ్చినప్పుడే తీసుకోవాలి. ఈ రోడ్లో దుబ్బి పెట్టిరు మొత్తం. Thank you thank you. పన్నెండు తర్వాత ఇప్పుడు బ్యాచ్ ఆర్డర్ పడ్డది మా మెహఫిల్ నుంచి. అసలు స్విగ్గీ వాళ్ళు కనిపిస్తలేరు ఎక్కువ, చాలా తక్కువ కనిపిస్తున్నారు. అంటే స్ట్రైక్లో కొంతమంది ఉన్నారు, కానీ కొందరు వర్క్ చేస్తూనే ఉన్నారు. నేను కూడా నిన్న మొన్న లాగిన్ చేయలే, ఈ రోజే లాగిన్ చేసిన. ఉన్నారుగా ఇక్కడ స్విగ్గీ వాళ్ళు బాగానే. ఎటు ఎక్కడ పోతుందేమో మరి, ఇండికేటర్ రైట్ వేసింది, అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఆటాడుతూనే ఉంది. ఎటు పోతుంది ఇంతకి చూద్దాం, ఎటు పోతుంది. ఎటు పోతా అన్నావు అక్క, ఎటు పోతా అన్నావు అక్క. ఇండికేటర్ రైట్లో ఉంది, లెఫ్ట్లో చూస్తుంది. డింగ్ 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 డింగ్. ఎటు పోతుంది ఇంతకు అసలు అర్థమవుతలేదు. చూద్దాం. అబ్బా అనుకున్నాం మామ, ఉమెన్ అంటారు అందుకే. రైట్ ఇండికేటర్ వేసి లెఫ్ట్లో గలీలో కొట్టింది. తోపు. ఇండికేటర్ ఇండికేటర్ బంద్ కరో.
మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళ లైఫ్లో ఉంటే లైఫ్ చాలా బాగుంటుంది మామ. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. నాకు ఫైవ్ ఇయర్స్ కింద ఒక లవర్ ఉండేది, ఎక్స్, ఇప్పుడు లేదనుకోండి. దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ ఇయర్స్ రిలేషన్ రిలేషన్లో ఉన్నాం. అంతా బాగానే ఉంది ఊర్లో ఉన్న రోజులు. తను సిటీకి వచ్చింది చదువుకోవడానికి. సిటీకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎవడో పరిచయం అయ్యాడు కాలేజ్లో. వాడితో తిరగడం మొదలుపెట్టింది. రెండు మూడు సార్లు అడిగితే ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పింది. ఎక్స్క్యూజ్ చేసిన. ఇంకా తర్వాత నుంచి నాతో గొడవలు పడడం, ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయి, మ్యారేజ్ చేసుకుందాం, ఇది ఇది అంతా సోదంతా చెప్పేది. దూరం పెడుతుండే, ఫోన్లో లేక ఫోన్లో చేయకుండా ఏం చేయకుండా కలవకుండే ఇట్లా చేస్తుండే. ఇంకొక రోజు వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తే, అన్న నీ పేరు చెప్పే బయటికి వెళ్ళింది కదా, నీతోనే వెళ్తా అని అన్నది. ఆ రోజు మొత్తం ఫోన్ చేస్తూనే ఉన్నా, switch off switch off switch off వస్తుంది డే నుంచి నైట్ దాకా. వాళ్ళ కాలేజ్ దగ్గరికి పోయినా, వేరేవాడితో వచ్చింది. ఇంకా అప్పటి నుంచి డౌట్ వచ్చింది. ఇంకా నాకు అప్పటి నుంచి మొత్తం ఇంకా మైండ్ మైండ్ మొత్తం అప్సెట్ అయిపోయింది. అదే టైంలో మళ్ళీ నేను బ్లాక్మెయిల్ చేస్తున్నా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్తో కొట్టించింది. అబ్బబ్బబ్బా! ఆ రోజు డా ఆ రోజు హార్ట్ బ్రోకెన్ అయింది నాది. మొత్తం ఊర్లో అంతా తెలిసింది, ఇంట్లో తెలిసింది ఆ రోజు. దానివల్ల ఆ తర్వాత నుంచి ఇంకా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ మొత్తం లైఫ్ అంతా ఆగిపోయింది. ఏం పని చేయలేదు, ఏం చేయలేదు, డ్రీమ్స్ గోల్స్ అన్నీ వదిలేసిన. తాగుడు తిరుగుడు తాగుడు తిరుగుడు ఇదే పని అయిపోయింది. ఆ టైంలో నాకు ఇంకో అమ్మాయి వచ్చింది నా లైఫ్లోకి. అంటే అంతకుముందు నుంచే ఉంది, అంతకుముందు నుంచే ఆమె నన్ను ఇష్టపడుతుంది. ఆమె వాల్యూ తెలుసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. ఆమె వచ్చిన తర్వాత నా లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది మామ. తాగుడు తిరుగుడు అన్నీ వదిలేసి ప్రశాంతంగా నా ల నా గోల్స్ని నా డ్రీమ్స్ని మళ్ళీ ఫోకస్ చేస్తూ నా వర్క్ నేను చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నా. నేను లోగా ఉన్నప్పుడు మోటివేట్ చేసేది, నేను ఏదైనా చేయలేను అనుకున్నప్పుడు నువ్వు చేస్తావు, నువ్వు చేయగలుగుతావు అని సపోర్ట్ చేసేది. ప్రతి దాంట్లో నన్ను సపోర్ట్ చేస్తూ ఇంకా మొత్తం నా లైఫ్ అంతా చేంజ్ చేసేసింది మామ. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నా తన వల్ల నేను. ఇంకోటి విషయం చెప్ చెప్ప చెప్తే నమ్మరు మీరు ఇది. నేను ఇంతవరకు తనని ఒక్కసారి కూడా మీట్ అవ్వలేదు. మీట్ అవ్వకుండానే నన్ను ఇంత చేంజ్ చేసిందంటే ఇంకా మేము కలిస్తే ఎలా ఉంటుంది? లైఫ్ మొత్తం చేంజ్ అయిపోతుంది. లైఫ్ అంతా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా.
ఒక్క కస్టమర్ ఫోన్ లేకపోతే ఎంత టైం వేస్ట్ అయిపోతుంది తెలుసా డెలివరీ బాయ్ది. నేను ఫోర్ ఫార్టీకి లొకేషన్కి వచ్చిన, వచ్చి ఒక రెండు మూడు సార్లు కాల్ చేసి చూసిన కస్టమర్కి, లిఫ్ట్ చేయలే. తర్వాత కస్టమర్ not reachable అని పెట్టిన, వాళ్ళు ఒక రెండు మూడు సార్లు చేసిర్రు. చేసిన తర్వాత మళ్ళీ ఇంకో టికెట్ రేజ్ చేయమంటది, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిందా లేదా అని. సాల్వ్ కాలేదని ఫోర్ ఫార్టీ ఫోర్కి పెట్టిన. అప్పుడు మళ్ళీ కస్టమర్ కేర్ వాళ్ళు కాల్ చేసిర్రు. కాల్ చేసి మళ్ళీ మాట్లాడితే కస్టమర్ ఫోన్ లేపు, అయినా కస్టమర్ ఫోన్ లేపలేదు. తర్వాత ఏం చేసిర్రు, ఇంకా వాళ్ళ బ్యాక్ ఎండ్ టీమ్కి ట్రాన్స్ఫర్ చేస్తామని చేసిర్రు. ఇక్కడ చూడండి, we are we are following up with the customer on your issue, the agent will call you back at the earliest అని పెట్టింది కదా. Four forty seven four forty సెవెన్కి ఒకసారి, ఫోర్ ఫార్టీ ఎయిట్కి ఒకసారి, ఫోర్ ఫార్టీ నైన్కి ఒకసారి, ఫోర్ ఫిఫ్టీ వన్కి ఒకసారి, ఫోర్ ఫిఫ్టీ త్రీకి ఒకసారి, ఫోర్ ఫిఫ్టీ ఫోర్కి ఒకసారి చేస్తూనే ఉన్నారు కాల్. అయినా కస్టమర్ ఫోన్ లేపుతలేదు. ఇంకా ఈ ఆర్డర్ కూడా క్యాన్సిల్ అవుతలేదు. దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు అవుతుంది నేను వచ్చి. ఈ ఆర్డర్ క్యాన్సిల్ కావాలంటే మినిమం అర్ధగంట కావాలి. ఫోన్ వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు ఫోన్ లేపింది. ఈ ఫోన్ ఏదో అప్పుడే లేపింటే అయిపోతుండగా అర్ధ గంట టైం వేస్ట్ అయిపోయిన తర్వాత ఫోన్ లేపి ఇప్పుడు లిఫ్ట్లో పెట్టా అంట. అమ్మ, అర్ధ గంట టైం వేస్ట్ అయిపోయింది. అదేదో ఫోన్ అప్పుడే స్టార్టింగ్ వచ్చినప్పుడే లిఫ్ట్ చేయొచ్చుగా, అర్ధ గంట తర్వాత లిఫ్ట్ చేయడం ఎందుకు? ఇంకో రెండు నిమిషాలు అయితే క్యాన్సిల్ అయిపోతుండే, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంటే రెస్టారెంట్కి. అప్పుడు పెనాల్టీ పడుతుండే కస్టమర్కి, అప్పుడు తెలిసేది. టైం అంతా.
ఇప్పటిదాకా కంటిన్యూ ఆర్డర్లు కొట్టిన మామ. ఆరు గంటలు, ఆరు గంటలేనా? ఆరు గంటలు పన్నెండు ఆర్డర్లు అయినాయి, ఎనిమిది వందలు అమౌంట్ అయింది. ఇప్పుడు కాస్త రెస్ట్ దొరికింది మనకి. జిలేబీ రెడీ కాలేదంట, అది కొంచెం రెడీ కావడానికి టైం పడుతుంది అన్న. ఆరు గంటల ఫేస్ చూడండి ఎట్లయిపోయింది, ఈ ఎంటికలు చూడండి, ఫేస్ చూడండి, వామ్మో ఘోరమైంది.
ఓడి అమ్మ, ఈ ఆర్డర్ ఏమో ఇంత లాంగ్ వేసిండు. మాదాపూర్లో ఉన్న మాదాపూర్ పికప్ చేసుకొని నెహ్రూ జూ పార్క్ దగ్గరకు పోవాలి మామ. నూట అరవై మూడు రూపాయలు వేసిండు. అంత దూరమా? చల్, ఆల్రెడీ పొద్దున్నుంచి రెండు లాంగ్ ఆర్డర్లు కొట్టిన, నూట యాభై నూట యాభైవి. ఇప్పుడు ఎనిమిది అవుతుంది. నేను ఇంకా పది ఆర్డర్లు కొట్టాలి. ఈ టైంలో ఈ ఆర్డర్ తీసుకొని పోయినా అనుకో, ఈ ఆర్డర్కే గంట అవుతుంది. గంట ఎక్కడ గంట, గంటన్నర, రెండు గంటన్నర కంటే ఎక్కువైనా అవుతుంది. రిజెక్ట్ కొడదాం డైరెక్ట్, ఇంకేం చేద్దాం. Reject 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 కొడదామా? కొడదాం, అంత దూరం పోలే నేను. రిజెక్ట్ అయితే కొట్టినా కానీ ఇప్పుడు నెక్స్ట్ ఆర్డర్ ఎక్కడ వేస్తాడేమో భయం అవుతుంది. మొన్న ఇట్లే ఒకటి లాంగ్ వేసిండు, రిజెక్ట్ కొట్టిన తర్వాత మళ్ళీ లాంగ్ వేసిండు. ఇప్పుడు ఏం చేస్తాడేమో మరి చూడాలి ఇక. నెక్స్ట్ వేసినా రిజెక్ట్ కొట్టడానికి రాదు ఇక, ఏ ఆర్డర్ వేస్తే ఆర్డర్ పోవాల్సిందే, తప్పదు. ఎందుకంటే నేను ఇంకా ఇంకా తొమ్మిది ఆర్డర్లు కొట్టాలి మామ ట్వంటీ సెవెన్ ఆర్డర్స్కి. ఇప్పుడు ఎనిమిది అవుతుంది. ఆ ఆర్డర్ తీసుకొని నేను నెహ్రూ జువాలజికల్ పార్క్ పోయినా అనుకో, మినిమం పొయ్యి రావడానికి గంటన్నర పడుతుంది, తొమ్మిదిన్నర పది అవుతుంది అనుకోండి. ఇంకా పది అయిన తర్వాత నేను ఇంకా ఎనిమిది ఆర్డర్లు ఎప్పుడు కొట్టాలి? అందుకే రిజెక్ట్ కొట్టేసిన. ఏదైతే అయింది, టార్గెట్ అయితే అవుతుంది అంటే లేదు, చూసుకుందాం. పెట్రోల్ వేపియాలి, పెట్రోల్ వేపియాలి, రేపటి కోసం వేపియాలి. ఈరోజు పొద్దున టూ ఫార్టీ కొట్టించిన అయిపోయింది. ఇంకా నిన్న రోజు కొంచెం ఉండే అంతా కలిపేసి అయిపోయింది, పోయింది మూడు వందలు మూడు వందల యాభై దాకా. ఇప్పుడు ఇంకొక ఐదు ఆర్డర్లు కొట్టాలి. మూడు వందల నలభై వేయించి ఐదు ఆర్డర్లు కొట్టి పోయినామనుకో మిగతా పెట్రోల్ రేపటికి వస్తుంది ఇక. అమృత అమ్మయ్య వచ్చింది మామ లాస్ట్ ఆర్డర్. మెహఫిల్ నుంచి నలభై తొమ్మిది రూపాయలు వేసి బోరబండ వేసిండు. బోరబండ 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 ఆర్కే సొసైటీ అంట. యాక్సెప్ట్.
పోదాం మామ, ఇది ఇచ్చేసి. ఇంకా ఇప్పటికే టైం ఎంత అవుతుంది తెలుసా? పది యాభై అవుతుంది. చాలా లేట్ అయింది. నేను పొద్దున కొంచెం తొందరగా వచ్చింటే పదకొండు వరకు అయితు అయిపోతుండే, కానీ పొద్దున్న గంట లేట్ వచ్చినా కదా, సో అందుకని ఇప్పుడు గంట లేట్ అయింది ఆర్డర్లు కూడా కంప్లీట్ అవ్వడానికి. ఇది ఒకటి తీసుకొని డెలివరీ చేస్తే ట్వంటీ సెవెన్ అవుతాయి. పికప్ చేసుకున్నాం ఐటమ్ చికెన్ బిర్యానీ ఫుల్. ఆర్డర్ అయితే వచ్చేసింది. Call me after reaching. Okay, how to రీచ్లో ఏమేమి పెట్టింది చూడండి. B S B B B B B B B B D B D B D B ఏదో ఒకటి వచ్చి పెట్టినట్టున్నాడు అయిపోయి. అక్కనే ఇచ్చేసి అక్కనే పోలేమమ్మా. ఓ మెల్లగా లాస్ట్ ఆర్డర్ పడితే ప్రశాంతంగా ఉంటుంది కదా, అది కూడా మన రూమ్ సైడే పడితే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. అది ఇచ్చేసి పోవాలి అన్నట్టు. ఇంకా సర్లే వెళ్దాం. ఆర్డర్ అయితే డెలివరీ చేసేసాం మామ. ఫస్ట్ తొందరగా డెలివరీ కంప్లీట్ కొట్టి డ్యూటీ బంద్ చేయాలి. మళ్ళీ ఆర్డర్ ఇచ్చిన అనుకో రిజెక్ట్ ఆప్షన్ కూడా లేదు మనకి, ఆల్రెడీ ఒకటి కొట్టేసినాం కాబట్టి. సిగ్నల్ కరెక్ట్ ఉందా? ఓకే కరెక్ట్ ఉంది. రైట్. హే ఆఫ్లైన్. అమ్మయ్యా సెట్. అమౌంట్ ఎంతైనా అంటే మామ పద్దెనిమిది వందల ఇరవై ఏడు రూపాయలు ఆర్డర్ ఎర్నింగ్స్, బోనస్ ఆరు వందల యాభై ఐదు రూపాయలు. ఇంకా ఇన్సెంటివ్ యాడ్ చేయాలి కదా మనం. ఇన్సెంటివ్ యాడ్ చేయడం ఎందుకు, ఇంకా ఆ మూడు వందల యాభై పెట్రోల్ కోసం తీసేస్తే అయిపోతుంది కదా. ఓసారి యాడ్ చేసి చెప్తా. పద్దెనిమిది వందల నలభై ఏడు ప్లస్ త్రీ ఫిఫ్టీ రెండు వేల నూట తొంభై ఏడు రూపాయలు మా ఎర్నింగ్. దాంట్లో ఇన్సెంటివ్ త్రీ ఫిఫ్టీ, అది వదిలేస్తే పద్దెనిమిది వందల నలభై ఏడు రూపాయలు ఎర్నింగ్. ఇంకా దీంట్లో నా బైక్ కోసం నేను సేవ్ చేసేది వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు అయితే పక్కకు పెట్టేసినాం. ఈ రోజుతో నా బండి కోసం నేను సేవ్ చేసిన మనీ నాలుగు వేలు మామ. ఓకే మామ, మరి గుడ్ నైట్. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే షేర్ కూడా చేయండి మామ. షేరు, లైక్, షేరు అన్నీ చేయండి. కొంచెం మనం యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేయాలి. ఓకే మామ, గుడ్ నైట్. నాకైతే ఆకలి అవుతుంది, పోయి తినాలి. బాయ్.